వినోద్. ఇప్పుడు మనం చూస్తున్న తోట గిర్నార్ ఫోర్ అండి. మనీలలో కాటిమే అన్న తోట ఆయనది. ఇది బ్రీడర్ సీడ్ తెచ్చి రేగులకుంట నుంచి వేసాడు దీన్ని గిర్నార్ ఫోర్. ఎలా ఉందో ఏమో అన్నని తెలిసి అన్నని అడిగి ఒకసారి తెలుసుకుందాం అండి. నమస్తే అన్న.
నమస్తే వినోద్.
అన్న కాటిమయ్య అని మంచి పట్టున్న వ్యక్తి గ్రౌండ్ నట్లో. సో వేరుశనగ ఏమైనా డౌట్లు ఉన్నా కూడా అన్నను మన డౌట్లు కొన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పన్న, ఎక్కడ తెచ్చింది ఇది?
ఇది రేగులకుంట యూనివర్సిటీలో తీసుకొచ్చాను బ్రీడర్ సీడ్.
అవునులేనా,
Okay, per K G one forty rupees, నూట నలభై రూపాయలతో బైబ్యాక్ పరంగా తీసుకున్నాము.
నూట నలభై రూపాయలు కేజీ. వాళ్ళు ఎంత తీసుకుంటామన్నారన్న?
వాళ్ళు వచ్చేసి నూట ఐదు రూపాయలు మనకు రిటర్న్ తీసుకుంటామని చెప్పినారు.
మళ్ళీ వాళ్ళు కొనేది కేజీ నూట ఐదు రూపాయలతో కొనుక్కుంటామన్నారు.
దానివల్ల మనం
ఇప్పుడు ఎన్ని వేసినావు అన్న మొత్తం?
కల్టివేట్ చేసాం.
ఎంత వేసినావు
మేము మొత్తం దాదాపు అంటే ఎనిమిదిన్నర ఎకరా వేసాం మొత్తం.
మొత్తం ఇక్కడి నుంచి
ఇదంతా సరౌండింగ్ మొత్తం అంతా
ఇట్లా చూపి, అదంతా అక్కడ దాకా ఎనిమిది క్వింటాలు.
సరౌండింగ్ అదంతా ఎనిమిదిన్నర కింట.
శ్రీకాంత్ కెమెరామెన్ బాగా సెట్ అయితే.
ఇది వచ్చేసి మే ఇరవై మూడు
మే ఇరవై మూడు.
ఇరవై మూడు వేయడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని రోజులు అన్న?
కరెక్ట్గా ఇప్పుడు ఎనభై ఏడు రోజులు, పర్ఫెక్ట్గా ఎనభై ఏడు రోజులు అయింది.
ఎనభై ఏడు రోజులు కరెక్ట్.
మనం మూడు నెలలు, ఒక ఫోర్ డేస్ తక్కువ మూడు నెలలు
అటు ఇటు మూడు నెలలు, మూడు నెలలు కంప్లీట్ అయింది. పైరు చూడండి అన్న, పైరు అన్న ఎంత పెద్దగా ఉందో పైరు బాగా. చాలా మందికి ఒక అపోహ ఉందండి, గిర్నార్ మార్కెట్ ఎట్లా ఏమి అనేది. చాలా వరకు ముందు నుంచి ఇది అంత మార్కెట్లో ఒక అవగాహన ఉంది. బట్ ఇప్పుడు యూనివర్సిటీ వాళ్ళే ఇస్తున్నారు, మళ్ళీ వాళ్ళే తీసుకొని వాళ్ళే కొనుక్కుంటున్నారంటే సో మంచి పంట అని మనం గుర్తించవచ్చు దీన్ని కూడా. పైరు పెరగడం కానీ, కాయ కానీ, దిగుబడి కానీ ఇప్పుడున్న మార్కెట్లో దీన్ని మించింది లేదు. చెప్పన్నా, నువ్వు చెప్పన్నా, ఎట్లా వస్తాయన్నా?
అదైతే పర్ఫెక్ట్. మీ మాట అయితే మనకైతే లాస్ట్ ఇయర్ కూడా వేసినాము.
నువ్వు ఎన్ని కాస్తావు, ఎన్ని కాపేసింటే
ఇదే నెలలో మనకి ఎకరాకి యాభై బ్యాగులు తీసుకోవడం జరిగింది.
దీంట్లోనే?
స్టార్టింగ్ దిక్కికి నేను వచ్చేసి సూపరు పొటాస్ వేస్తా,
ఫస్ట్లో ఓన్లీ ఏం పైకినే సింగిల్ సూపర్, single super ఎకరాకి రెండు, ఎర్ర పొటాష ఎకరాకు ఓ ప్యాకెట్ దుక్కి ఖచ్చితంగా వేసుకోవాలి.
అవేం వేయకనే దిక్కికి single super phosphate ఎకరాకి రెండు, పొటాస్ ఒకటి, ఎర్ర పొటాస్ ఒక బ్యాగు. దిక్కు ఖచ్చితంగా వేయాల. ఎట్లా అంటే ఇది గుత్తి రకాలు కాబట్టి ఖచ్చితంగా మనము మనం అందిస్తేనే, కాంప్లెక్స్ ఎరువులు అందిస్తేనే మనకు అయ్యేది.
మళ్ళీ తొగుదడికి ఏం వేస్తావు అంటే ఇప్పుడు అన్న చెప్పడం ఏంటంటే ఇవి అధిక దిగుబడి ఇచ్చే రకాలు కాబట్టి దీనికి తగ్గట్టుగా మనం బలం ఇవ్వాలని అంతే. మనకి ఏ సిక్స్ ఇవి అయితే తక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఇవ్వకపోయినా పర్లేదు, దీనికి ఖచ్చితంగా ఇవ్వాలని అంతే, అందుకు వేసుకోవాలి. మళ్ళీ తొగుదడికి ఏం వేస్తావు అన్న?
తగుదడికి వచ్చేసి సిఎంఎస్ పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఎకరాకు అదొకటి ఇదొకటి, ఒక బ్యాగ్ ఒక బ్యాగ్ సిఎంఎస్.
ఫస్ట్ తొగుదడికి ఎకరాకు ఒక బ్యాగ్, ఒక బ్యాగే పది ఇరవై ఆరు ఇరవై ఆరు సిఎంఎస్.
సిఎంఎస్ కాంబినేషన్ బాగుంటుంది, ఫ్రూట్ సెట్టింగ్ బాగుంటుంది, నీకు ఫ్లవరింగ్ అంతా బాగా వచ్చేస్తుంది.
ఓకే, అవునులే. కంపెనీ ఏమైనా ఒకటేనా?
కంపెనీ ఏవైనా ఒకటే, ఫామ్లో మనకు కరెక్ట్ ఉండాలంతే.
ఓన్లీ సిఎంఎస్ అనేది ఫార్ములా కరెక్ట్గా ఉండాలా.
సిఎంఎస్ మనకు పది ఇరవై ఆరు ఇరవై ఆరు గ్రోమోర్ కంపెనీ.
ఇరవై ఆరు అవునులే. మళ్ళీ ఇంకేము మళ్ళీ ఏం వేస్తారు నెక్స్ట్?
ఇంకేం లేదు నెక్స్ట్, ఇంకా ఏముండదు.
అవుటన్కి స్ప్రేయింగ్లే, మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు.
అవుటనకు వచ్చి స్ప్రేయింగ్లే, అవసరం లేదు ఇంకా.
అవునులే.
Please like, share and subscribe to my channel.